నమస్తే, welcome to Ankusam News. వచ్చే ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ లో కూటమి గెలుపొందుతుందని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ధీమా వ్యక్తం చేశారు. వైఎస్ జగన్ ఓడించడానికి జనం సిద్ధంగా ఉన్నారని, వైఎస్ఆర్ పార్టీ అరాచకాలకు శుభం కార్డు పడుతుందని పవన్ కళ్యాణ్ అన్నారు. అనంతరం జనసేన అభ్యర్థులకు బీఫామ్లను పంపిణీ చేశారు. జనసేన పోటీ చేస్తున్న అన్ని స్థానాలకు జనసేన అధినేత అభ్యర్థులకు బీఫామ్లు పంపిణీ చేస్తూ అభినందనలు తెలియజేశారు. మొదటగా నాదెండ్ల మనోహర్ కు బీఫామ్ అందజేశారు. ఈ కార్యక్రమంలో బాల శౌరి రమేష్, ఇతర అభ్యర్థులందరూ పాల్గొన్నారు.
పాలకొండ అభ్యర్థి దారిలో ఉన్నారు, ఆయన రావడంలో కొంచెం ఆలస్యం జరిగింది కాబట్టి. నెక్స్ట్ నెల్లిమర్ల నుంచి మీ అందరికీ పరిచయమే మాధవి గారు, లోకం మాధవి గారు. అనకాపల్లి నుంచి కొంతాల రామకృష్ణ గారు. పెందుర్తి నియోజకవర్గం నుంచి పంచకర్ల రమేష్ బాబు గారు. యలమంచిలి నియోజకవర్గం నుంచి సుందరపు విజయ్ కుమార్ గారు. విశాఖపట్నం సౌత్ నుంచి శ్రీనివాసరావు చెన్నబోయిన గారు. కాకినాడ రూరల్ నుంచి పంతం నానాజీ గారు. రాజానగరం నియోజకవర్గం నుంచి బత్తుల బలరామకృష్ణ గారు. రాజోలు నియోజకవర్గం నుంచి దేవ వరప్రసాద్ గారు. గన్నవరం నియోజకవర్గం నుంచి గిడ్డి సత్యనారాయణ గారు. నిడదవోలు నియోజకవర్గం నుంచి కందుల దుర్గేష్ గారు. తాడేపల్లిగూడెం నుంచి బోలిశెట్టి శ్రీనివాస్ గారు.
భీమవరం నియోజకవర్గం నుంచి పులపర్తి రామాంజనేయులు గారు. నర్సాపురం నియోజకవర్గం నుంచి బొమ్మిడి నాయకర్ గారు. ఉంగుటూరు నియోజకవర్గం నుంచి ధర్మరాజు గారు. పోలవరం నియోజకవర్గం నుంచి చిర్రి బాలరాజు గారు. అవనిగడ్డ నియోజకవర్గం నుంచి మండలి బుద్ధప్రసాద్ గారు. తిరుపతి నియోజకవర్గం నుంచి శ్రీనివాసులు గారు. కడప జిల్లా రైల్వే కోడూరు నుంచి శ్రీధర్ ఆర్వా గారు. లోక్సభ స్థానాల్లో ముందుగా కాకినాడ నుంచి ఉదయ్ శ్రీనివాస్ తంగెళ్ల గారు. చివరిలో.